నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలంలో ప్రభుత్వ వివాదాస్పద భూములలో కొందరు ఈ మధ్యకాలంలో అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా జామాయిల్ చెట్లను నరికి తరలిస్తూ లక్షల్లో సొమ్ము చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అక్రమ జామాయిల్ నరుకుతున్న సందర్భాల్లో స్థానికులు సంబంధిత అధికారులకు సమాచారాలు ఇవ్వడంతో అధికారులు సంఘటనా స్థలానికి చేరుతారు, ఆరా తీశారు. వారిని పట్టుకుని సంబంధిత వాహనాలను అదుపులోకి తీసుకున్నామని సెటిల్మెంట్లు ఇచ్చి సరిపెట్టుకుంటున్నారు తప్ప వారిపై చట్టరీత్యా ఎలాంటి గట్టి చర్యలు చేపట్టడం లేదని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలంలో ప్రభుత్వ వివాదాస్పద భూములలో కొందరు ఈ మధ్యకాలంలో అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా జామాయిల్ చెట్లను నరికి తరలిస్తూ లక్షల్లో సొమ్ము చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అక్రమ జామాయిల్ నరుకుతున్న సందర్భాల్లో స్థానికులు సంబంధిత అధికారులకు సమాచారాలు ఇవ్వడంతో అధికారులు సంఘటనా స్థలానికి చేరుతారు, ఆరా తీశారు. వారిని పట్టుకుని సంబంధిత వాహనాలను అదుపులోకి తీసుకున్నామని సెటిల్మెంట్లు ఇచ్చి సరిపెట్టుకుంటున్నారు తప్ప వారిపై చట్టరీత్యా ఎలాంటి గట్టి చర్యలు చేపట్టడం లేదని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు.